హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు నేను మంచి కాఫీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి మంచి మిషన్ అయితే చూపించబోతున్నాను. చాలా తక్కువ ప్రైజ్లో మనకి మంచి కాఫీ చేసుకోవచ్చండి. చాలా బాగుంది ఇందులో చేసిన కాఫీ. ఇదేది ప్రమోషన్ కోసం అయితే చేసిందేం కాదు, నాకు నచ్చింది, తక్కువ ప్రైస్లో వచ్చింది. ఎవరికైనా నాలాగా కాఫీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఇది యూజ్ అవుతుందేమోనని నేను వీడియో అయితే చేశాను. ఇందులో చేసిన కాఫీ అయితే టేస్ట్ చాలా బాగుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోయింది. ఏ కాఫీ షాప్లోనే తాగుతున్నామన్న ఫీలింగ్ అయితే వచ్చింది. నిజంగా ఎర్లీ మార్నింగ్ ఒక మంచి కాఫీతో రోజు స్టార్ట్ అయితే చాలా బాగుంటుంది కదా, అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఒక్కసారి చూడండి, మీకేమైనా యూజ్ అవుతుందేమో. నేనైతే ఈ వండర్ షెఫ్ వాళ్ళది కాఫీ మేకర్ అనేది తీసుకున్నానండి. చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. తక్కువ ప్రైస్లో వస్తే మనం చాలామందికి షేర్ చేస్తూ ఉంటాం కదా, అది నా సబ్స్క్రైబర్స్కి అలాగే వ్యూయర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందేమోనని ఈ వీడియో చేశాను. చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది, కాఫీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా బాగా అనిపించింది. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందేమోనని నేను తీసుకున్న తర్వాత ఓపెనింగ్ వీడియో అయితే చేసి చూపిస్తున్నాను. నేను ఓపెన్ చేసి మీకైతే పూర్తిగా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది నాకు డిస్కౌంట్లో చాలా తక్కువ ప్రైస్కే దొరికింది, అందుకే నేను ఒకసారి మీకు కూడా ఈ వీడియో చేసి పెడదామన్నట్లు ఈ వీడియో అయితే చేశాను. తక్కువ ప్రైస్లో మంచి కాఫీ మేకర్ వస్తే ఎవరు మాత్రం కాదంటారు చెప్పండి. నేను అందుకే తక్కువ ప్రైస్లో వచ్చింది కదా అని కాఫీ మేకర్ అయితే తీసుకున్నాను. ఇందులో ఇంట్రడక్షన్స్ చదివితే ఇందులో ఎక్కడ ఏమేం చేయాలి అన్నది పూర్తిగా డీటెయిల్గా అయితే రాశాడు. ఈ బుక్లెట్ చదివితే మనకి తెలిసిపోతుంది కూడా ఈ కాఫీని ఎలా చేయాలి ఏంటనేది. ఇప్పుడు ఈ మిషన్ తోటి మనము కాఫీ ఎలా చేయాలి ఏంటనేది కూడా నేనైతే చేసి చూపిస్తున్నాను, మీరు ఎక్కడ మిస్ కాకుండా చూడండి. ముందుగా అయితే మనకి ప్లగ్ పెట్టేసుకొని స్విచ్ అయితే ఆన్ చేసుకోవాలి. తర్వాత మనకి ఎంత కాఫీ కావాలో దాన్ని బట్టి వాటర్ అనేది మ్యాక్సిమం లెవెల్ 6 వరకు ఉంటుంది, 6 కప్పు వరకు యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో నేను 2 కప్స్ కాఫీకి అయితే ఈరోజు వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ని ఇక్కడ వాటర్ ట్యాంక్ అని ఉంది, వాటర్ ట్యాంక్లో వాటర్ని యాడ్ చేసి ఇక్కడ కాఫీ పొడిని అయితే యాడ్ చేయాలి. ఇక్కడ మనకి ఎన్ని కాఫీ కావాలో అన్ని స్పూన్లు కాఫీ పౌడర్ని యాడ్ చేసుకుంటే కాఫీ అనేది మనకి స్ట్రాంగ్గా కావాలా లైట్గా కావాలా అన్న దాన్ని బట్టి కాఫీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఒక్కొక్క కాఫీకి ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ కాఫీ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ క్యాప్ని క్లోజ్ చేసేసుకొని మనము కింద డికాషన్ కోసం కిటిల్ని అయితే పెట్టేసుకోవాలి.
ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వాటర్ లెవెల్ అవన్నీ ఒక్కసారి చెక్ చేసుకొని ఇక్కడ మనకి కరెక్ట్గా ఈ కెటిల్ అనేది కరెక్ట్గా పెట్టామా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత మనము స్విచ్ ఆన్ చేసుకుంటే మనము స్విచ్ ఆన్ చేసిన 1 మినిట్ నుంచే మనకి డికాషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ ఫ్లేవర్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ ఈ ఫ్లేవర్తో కనుక మన డే స్టార్ట్ అయిందంటే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. నాకైతే కాఫీ ఫ్లేవర్ అంత బాగా నచ్చుతుంది. చూడండి, ఇక్కడ మనకి కాఫీ డికాషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ కాఫీ డికాషన్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. 2 మినిట్స్లో అయితే మనకి కాఫీ డికాషన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసేసుకొని ఈ కిటిల్ని అయితే బయటికి తీసి చూపిస్తున్నాను చూడండి. డికాషన్ అయితే నేనైతే కొంచెం స్ట్రాంగ్గానే పెట్టేస్తాను. దీంతో ఇప్పుడు కాఫీ అయితే కలుపుదాము. కాఫీ స్ట్రాంగ్గా కావాలనుకున్న వాళ్ళు కొంచెం డికాషన్ ఎక్కువగా వేసుకొని పాలు తక్కువగా కలుపుకుంటే మనకి స్ట్రాంగ్ కాఫీ అయితే రెడీ అయిపోతుంది. ఇంతేనండి, నేను తీసుకున్న ఈ కాఫీ మేకర్తో చేసిన కాఫీ నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎవరికైనా నచ్చితే, ఇదైతే ప్రమోషన్ కోసం చేస్తుంది అయితే కాదు, నాలాగా ఎవరైనా కాఫీ ఇష్టపడే వాళ్ళు తక్కువ ప్రైస్లో తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుందని మాత్రమే ఈ వీడియో అయితే చేశాను. అలాగే మీకు నచ్చితే మీకు అవసరమైతే తీసుకోండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.